పొగరు వాడు ఒక మంచి మాటకే ఒడల పొంగే సర్వమనిపించడి సదయుడతడు చెయ్యన లేచె నా చిత్రమాసపు మమతలు కురిసె నా ఎవరు ఎవరైయ ఎవరయ ఎవరు వారు ఎవరు ఎవరమ్మ ఎవరం ఎవరు వీరు కలిమిగల వన్నె కాడు సర్కల రేడు మూడు లింగాల నడుమున్న ముజగముల వెలుగులను నింపు మునగాడు తెలుగువాడు ఈ తెలుగు నీళ్ళ పైన ఎంతో మంది కవులు ఇప్పటివరకు వరకు చెప్పినారు ప్రతి దగ్గర కూడా అమ్మ అనే శబ్దం వినిపించింది కాబట్టి షడ్చులతో ఈ జీవితాన్ని అమ్మ ఇచ్చింది అమ్మ యొక్క గొప్పతనంపై చిన్న పాట పాటనైనా అమ్మ పాట వింటే ఎంత మధురమో వింటే ఎంత మధురమో మనసుకు కాదు మరువతరమో తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు ముద్దై ఎదుగుతున్నప్పుడు అమ్మ నవమాసాలు నిండుకున్నప్పుడు అమ్మాయిగా నేను గడుపు నుండి అన్నప్పుడు కత్తి మీర సాము చేసినట్టుగా కొండ తనప్పులు అమ్మ తీసుకుంటూ కొత్తలోగా చూపించి సచ్చిన శివమూలే సొమ్మ అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణింపవచమా ఎన్ని జన్మాలున్న కవుల కలములో అమ్మ ప్రేమను రాసిన కమ్మనైనా అమ్మ పాట వింటే ఎంత మధురమో

మా పాట వింటే ఎంత మధురమో మనసుకు కాదు మరువతరమో ఆట పాటకు మొదటి ఆది గురువమ్మ మంచి మాటలు చెప్పే బంగారు బొమ్మ ఐదేళ్ల వయసు లోపలక బలపామిచ్చి పడికి పోబిట్టనే బ్రతుకు తెరువును నేర్పి బోనమాలు చెప్పి ఒకటి రెండు రోజులు చదువుతో పాటు వయసు పెరుగుతుంటే ఎదిగిన కొడుకును కళ్ళ చూసుకుంట కడుపు నిండినంత సంబార పడుతుంది టీచరో గొప్ప డాక్టరో కాలెక్టర్ కావాలనుకుంటుంది టీచరో గొప్ప డాక్టరో కాలెక్టర్ కావాలనుకుంటుంది మనసున్నా మా అమ్మరో మంచి కిలలెన్నో మనలో కంటుంది అమ్మంటే మొక్కేది రాతి బొమ్మ కాదు జగమంతా జగమంతా కొలిచేటి దైవామే అమ్మా కమ్మనైనా అమ్మ పాట వింటే ఎంత మధురమో మనసుకు కాదు మరువతరమో మనసుకు కాదు మరువతరమో ధన్యవాదాలు